హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజైతే నేనైతే సేమియాతో సేమియా చేశానండి. చూడండి ఎలా ఉందో. ఫస్ట్ అయితే సేమియాని ఫ్రై చేసుకోవాలి అండి మనం. ఏంటి సేమియాతో డిఫరెంట్గా చేశానండి. మనం సేమియా చక్కెరతో కాకుండా ఈసారి బెల్లంతో ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది. చూడండి, ఫస్ట్ అయితే మనం సేమియాని ఫ్రై చేసుకోవాలి. తర్వాత బెల్లంని అయితే ఒక వాటర్ పోసుకొని కరిగించుకోవాలి. బెల్లంని ఒక గ్లాస్ వాటర్ తీసుకొని బెల్లంని కరిగించుకోవాలి. చూడండి, బెల్లం కరిగే వరకు మనం కలబెడుతూ ఉండాలి. చూడండి, అయితే ఒక కప్పు గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఆ బెల్లం కరిగే వరకు అలా కలబెడుతూ ఉన్నానండి. చూడండి, మనం బెల్లం కరిగే వరకు మనం అలా కలబెట్టుకుంటూ ఉండాలండి. చూడండి ఎలా వస్తుందో. మనం బెల్లం కరిగిపోవాలి. చూడండి, బెల్లం కరిగిపోయింది. వాటర్లో అయితే మంచిగా కరిగిపోయిందండి బెల్లం. మనం బెల్లం కరిగే వరకు అలా కలబెట్టుకుంటూ ఉండాలండి. చూడండి, ఆల్మోస్ట్ బెల్లం అయితే కరిగిపోయింది. చూడండి మీరే, బెల్లం కరిగిపోయిందండి. బెల్లం కరిగిన తర్వాత వెంటనే మనం అందులో వేయించుకున్న సేమియాను అందులో వేయాలండి. చూడండి ఎలా వేసానో. మనం వేయించుకున్న సేమియాను మనం కరిగించుకున్న బెల్లంలో వేసుకోవాలండి. చూడండి, వేసాను. వేసి ఇలా కలబెట్టాలి. చూడండి, మన సేమియా అయితే ఆల్మోస్ట్ అందరు చాలామంది అయితే పాలతో చక్కెరతో చేస్తారండి. కాకపోతే నేను కొంచెం డిఫరెంట్గా బెల్లంతో చేశాను. బెల్లం చాలా హెల్దీ కదా అని బెల్లంతో ట్రై చేశాను. బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. చూడండి, ఉడుకుతుందండి. ఆ బెల్లం వాటర్లో మన వేసిన సేమియా మంచిగా ఉడుకుతుంది. చూడండి కలర్ ఎలా అయిపోయిందో. చూడండి, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. చూడండి మీరే ఎలా ఫ్రై అవుతుందో. మంచిగా మెత్తగా అయిపోతుందండి. అందులో ఉడికిన తర్వాత అందులో మనం ఒక గ్లాస్ పాలు తీసుకోవాలండి. కొన్ని వేసుకుంటే సరిపోతుంది పాలు. నేనైతే ఒక గ్లాస్ వేసాను పాలు. మీకు ఎక్కువ కావాలి అంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ అయితే పోసానండి అందులో. మనం గ్లాస్ పాలు పోసిన తర్వాత ఇలా కలబెట్టుకోవాలండి. చూడండి, మళ్ళీ కొంచెం కలర్ చేంజ్ అయింది, వైట్ కలర్లో వచ్చేసింది. చూడండి, ఇక ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. నేను ఇందులో ఏం వేయలేదండి, జీడిపప్పు ఏం వేయలేదు, బాదం కిస్మిస్ లాంటివి ఏమీ వేయలేదు. ఒట్టి సేమియానే విత్ బెల్లంతో కొన్ని పాలు యాడ్ చేశాను అంతే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి దీన్ని. చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది బెల్లం సేమియా. చూడండి ఎలా ఉందో బెల్లంతో చేసిన సేమియా. టేస్ట్ చూడండి ఎలా ఉందో, చూడడానికి బాగుంది కదండి. మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.